Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారు? మేమైతే బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. ఈయన ఏంటంటే మాఘమాసం మొత్తం కూడా ఆదిత్య హృదయం చదువుకున్నారనమాట. నిన్న సాయంత్రం మా ఇంట్లో వంటలండి ఇవి. బాస్మతి బియ్యం అయితే తెప్పించి పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు శివరాత్రి ముందు నుంచి అని చెప్పేసి బిర్యానీ అయితే చేశాను. వాటితో పాటు రోటీస్ కూడా.
గట్టిగానే ఉందా?
కర్రీ ఎలాగో ఉంటుంది కదా, బిర్యానీ రోటీస్ తింటారని చెప్పేసి. మా అమ్మాయి చూడండి ఈనాడు పుస్తకంలో ఒక స్టోరీ చదువుతోంది తెలుగు.
గర్వభంగం.
గర్వభంగం.
మృగరాజు దగ్గరకు రావాలి అని అడవిలోని అన్ని జీవులకు తెలియజేస్తూ చాటింపు వేసింది. ఆ చాటింపు విన్న రామచిలుక పావురంతో, ఈ అడవిలో అందమైన జీవి నేను తప్ప ఇంకెవరు లేరు. నేను మృగరాజు దగ్గరకు వెళ్ళు అమ్మేదేంటి ఎక్కడ మృగరాజు దగ్గరికి వెళ్ళాను
వెళ్తాను లా కింద తావద్దు.
వెళ్తాను. మృగరాజు నా అందానికి మెచ్చి కానుకలు ఇస్తారు. నువ్వు కూడా నాతో అక్కడికి రా అంది.
మనం ఒక్కొక్కసారి బ్యూటీ పార్లర్కి వెళ్లకుండానే మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం ఫేస్ చక్కగా మంచిగా రెడీ చేసుకోవచ్చండి.
ఇలా డికాషన్ తీస్తాం కదా 2-3 రోజులు తర్వాత ఈ పొడి అన్ని నెక్స్ట్ ఇది ఇలా ఉన్న దాంతో
పార్టీలకు వెళ్ళేటప్పుడు కానీ ఒక 4 డేస్ ముందనమాట. 4 డేసే అవసరంలా, 2 డేస్ ముందు అయినా సరే మనం ఇలా కాఫీ డికాషన్ వేసుకున్న తర్వాత ఈ పొడివంతా ఉంటుంది కదా, నేనైతే 2-3 సార్లు తీస్తా అనమాట. ఒకసారే తీయడం కాదు, 2-3 సార్లు వాటర్ వేసి దాన్ని ఫిల్టర్ చేసిన తర్వాత ఇలా పిప్పి ఉంటుంది. ఆ పిప్పినంతటిని మెడ దగ్గర మనం నల్లగా ఒక్కొక్కసారి ఉండిపోతాయి కదండి, పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా.
ఇలాగా మెడ నల్లగా ఉందనుకోండి, చక్కగా ఇలా కాఫీ పొడి వేసి ఒక్క 4-5 రోజులు అవి ఇవి వేయకుండా ఇలాగ రుద్దటం వలన బాగా తెల్లగా అయితే వచ్చేస్తుంది అనమాట.
అలాగ రుద్దేయడం వలన మంచి ప్రభావం అయితే కనబడుతోంది. నేను ఇప్పటికీ 2 మంత్స్ నుంచి వాడుతున్నాను ఇది.
ఒక్క
ఇలాగా బాగానే పనిచేస్తుంది. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి కెమికల్తో కూడినవి పట్టించుకొని డబ్బులు వదిలించుకొని వచ్చే కంటే ఇలాంటివి చేసుకోవడం వలన మంచి ఉపయోగం అని అయితే అనిపించిందండి నాకు. చేతులకు కూడా అంతే, మనకు ఒక్కొక్కసారి ఏంటంటే చేతుల పైన నల్ల మచ్చలు తెల్ల మచ్చలు వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా బాగానే పోతున్నాయి.
మాకు చిన్న ఫంక్షన్ అయితే ఉంది. ఫంక్షన్ అంటే ఏం లేదు, రిలేటివ్స్ వస్తున్నారనమాట. సరదాగా బయటకు అయితే వెళ్దామని అయితే అనుకుంటున్నాము. కాబట్టి నేను ఒక 2 డేస్ వాళ్ళు వస్తారని తెలిసిన తర్వాత ఇలా అయితే నేను చక్కగా కాఫీ పొడితో ఇలాగా క్లీన్ చేసేసుకున్నాను కాళ్ళని, ఫేస్ని. కాళ్ళకు కూడా అంతేనండి, నల్ల మచ్చలు బాగా స్కిన్ అనేది మందంగా ఉండిపోతుంది కదా ఒక్కొక్కసారి కాళ్ళపైన. అలా మందపాటి స్కిన్ కూడా పల్చగా అవ్వడానికి ఈ కాఫీ పొడి అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇలాగా ఫేస్కి కూడా అంతేనండి. ఫేస్ పైన చక్కగా మనకి మందంగా ఉండిపోయాయి అంటే గనక స్కిన్ పైన మందంగా చర్మం తయారైపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అలా కాకుండా ఇలాగ మనం స్క్రబ్ చేసినట్లయితే కాఫీ పొడితో చాలా వరకు మెరుగైతే అనిపించింది నాకు. బ్లాక్ స్పాట్స్ ఉన్నా సరే వాటర్తో ఒక 5 మినిట్స్ అలా ఉంచేసుకొని వాటర్తో క్లీన్ చేసుకుంటే ఇలా అయితే ఉంది. ఇదిగోండి మేము పార్టీకి వచ్చేటప్పుడు చూడండి ఫేస్ ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మేము బయటకు అయితే వెళ్తున్నాం అన్నమాట.
కలర్ మారుతుంది, అవన్నీ మారుతుంది, దాంట్లో మార్చారు.
పాల్వంచ వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాం. మా బావగారు వాళ్ళు వచ్చారు, పిల్లలు వాళ్ళు అందరూ కూడా సరదాగా కార్లో. నేను కార్ డ్రైవ్ చేసి చాలా రోజులు అయిందండి. ఈ మధ్యలో బయటకైతే వెళ్ళలేదు కదా మేము, ఒక 5 మంత్స్ అలా అయితే అవుతుంది. అందుకని చెప్పి మళ్ళీ డ్రైవింగ్ ఏమన్నా మర్చిపోతానేమో అని అయితే నేను కొంతసేపు తీసుకున్నానండి మధ్యలో. మాకు ఇక్కడి నుంచి చాలా దూరం అనమాట పాల్వంచ.
స్లో స్లోగా రైట్ సైడ్కి రా. డ్రైవింగ్ ఉంటే ఎదురా కరువు కనిపిస్తుందా? ఫోటో వెళ్ళిపోవటం కంట్రోల్ అవుతుంది. ఇటురా ఇంకా
ఇలాగా బాగానే గుర్తయితే ఉంది నాకు డ్రైవింగు.
లెఫ్ట్, ఇంకా రైట్కి వెళ్ళిపో కొంచెం.
కానీ ఏంటంటే కొన్ని కొన్ని ఎడ్జెస్ అవి చూసుకోవాలి కదా, అందుకని చెప్పేసి. దానికి తోడు ఇది పెద్ద కారు, చిన్నగా ఉన్నా సరే చక్కగా మనకి త్వరగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇది పెద్దది కాబట్టి కొద్దిగా ఎడ్జెస్ అది చూసుకోవడం వెళ్ళేటప్పుడు. ఇదిగోండి రెస్టారెంట్కి అయితే వచ్చేసాం మేము. పిల్లలు గోలెడుతున్నారనమాట రెస్టారెంట్కి వెళ్దామని చెప్పేసి. సరదాగా ఏవో చిన్న చిన్న మంచూరియా అని, నూడిల్స్ అని అవైతే వాళ్ళు తిన్నారు. మేము ఇలా కొంతసేపు ఎంజాయ్ అయితే చేసేసాం సరదాగా, చాలా బాగుంది. తర్వాత మా ఊరి చివర పెద్ద చెరువు ఉంటుందని అయితే చెప్పాను కదా మీకు, చాలా వీడియోస్లో నేను షేర్ చేశానండి. అది బుద్ధుడి విగ్రహము, శివుడి విగ్రహం అవన్నీ ఉంటాయి కదా అక్కడ. అప్పుడే చూడండి వేప చెట్టు పువ్వు పూసేసింది, వేప పువ్వు చాలా బాగుందన్నమాట ఫ్రెష్గా. అందుకని చెప్పి కొన్ని రెమ్మలు అయితే నేను కోసేసాను వచ్చేసే ముందు. ఇక్కడ ఏంటంటే చిన్న పార్కులా ఉంటుంది చెరువు దగ్గర, పిల్లలు ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. ఉయ్యాల ఊగటం ఏంటి ఇలాగా సరదా సరదాగా. ఇదిగోండి నేను కూడా ఊగేసాను అనమాట. ఉయ్యాల ఊగటం చాలా ఇంట్రెస్ట్ నాకు కూడా. చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళం. పెద్ద అయిన తర్వాత ఏంటంటే బాధ్యతలు ఇవన్నీ వచ్చేసాక పిల్లలు, బాధ్యతలు, ఉద్యోగము, ఇంకా దాంట్లో ఎంజాయ్మెంట్ అంతేనే కోల్పోయామన్నమాట.
ఇంకా పెద్దరికం అనేది వచ్చేసింది. చిన్నపిల్లలాగా ఉండాలన్నా ఉండలేము ఇంకా అంతే. కానీ అప్పుడప్పుడు ఇలా సరదాగా ఒకే ఏజ్ వాళ్ళతో వెళ్తున్నప్పుడు సరదాగా ఉండొచ్చు అని అయితే అనిపించింది. ఇదిగోండి మా బావగారేమో మా తోడుకోడల్ని, ఈయన నన్ను అయితే ఉయ్యాలు ఊపుతున్నారు. పిల్లలు కూడా సరదాగా కొంతసేపు ఎంజాయ్ చేసేసారు సరదాగా. ఇదిగోండి ఇలా చిన్న చిన్న పిక్స్ అయితే దిగేసి సరదాగా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇలాగా వేప పువ్వునైతే ఇలా పువ్వులాగా తీసేసి చక్కగా పువ్వులను మాత్రమే ఒక 2 స్పూన్లు నెయ్యి వేసేసి దాలో అయితే వేయించేశాను. ఇలాంటివి చేయడం వలన పిల్లలకి కడుపుల నొప్పి ఉండదు, పెద్దవాళ్ళకు కూడా ఉండదంటండి. చాలా వాటిని మనం మర్చిపోతున్నాం నిజంగా. ప్రకృతిలో దొరికేవే మనం మన లోపల బాడీకి లోపల ఏదన్నా తేడా ఉంటే అది పోయేందుకు ఉపయోగపడతాయి అన్నమాట. కానీ మనం మందులు వేసేసుకుంటున్నాం, ఇంగ్లీష్ మందులు. అలా కాకుండా చక్కగా ప్రకృతి ద్వారా వచ్చే వాటిని వాడటం వలన మనకెన్నో ఉపయోగాలన్నమాట. ఇలాగా కొద్దిగా వాము, జీలకర్ర, వేప పువ్వు నేతిలో వేయించేసి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని వేడివేడి అన్నంలో మనం ఒక ముద్ద రోజు ఒక ముద్ద పెట్టడం వలన పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మనకు కానీ లోపల ఉండే కొద్దిగా బ్యాక్టీరియా, మనకి హాని కలిగించే బ్యాక్టీరియా ఉంటుంది కదండి పొట్టలో, అదైతే కరిగిపోతుందంట. చాలామంది చెప్పారు నాకు. ఇంకా దానివల్ల నేను ఒక 2 ఇయర్స్ నుంచి ఇలా అయితే చేస్తున్నాను. వేప పువ్వు ఎప్పుడు దొరకదు కదండి, దొరికే కాలంలో ఎప్పుడైతే మనకి వేప పువ్వు దొరుకుతుందో దొరికే కాలంలో ఇలా చేసేసి చక్కగా నేను ఫ్రెష్గానే ఎప్పటికెప్పుడే చేసేస్తుంటాను.
మనస్విని ఇట్రా.
ఒక 5-6 రోజులు ఉండేదాకా కాదు, ఒక్కరోజు ఆరబెడతానంతే పువ్వుని. వేప పువ్వు తీసుకొచ్చేసి ఒక్కరోజు బయట ఆరబెట్టేసి తర్వాత వేయించేసి ఇలా వాము జీలకర్ర వేసేసి ఉప్పు వేసేసి ఇంకా ఫస్ట్ ముద్ద అయితే పెట్టేస్తూ ఉంటాను పిల్లలకి.
ఇలా నలిపేసుకొని చక్కగా.
చాలు, వారానికి ఒకరోజు చేసినా చాలండి. చేదుగా ఉంది అయినా బాగుందంటుంది. ఇలా చిన్న చిన్న పిల్లలకి మనం తిన్నా సరే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. Thank you for watching.